Welcome to our channel. ఇక laila సినిమాతోటి vishwak sen భారీ షాక్ తగిలిందని చెప్తున్నారు అభిమానులు, నెటిజన్లు. అంతేకాదు ఈ laila గెటప్ తోటి సగం సినిమా ఫ్లాప్ అయిందంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. సో దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి Cine Critic Dasari Vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
అయితే సినిమా కొంత నెగిటివ్ టాక్ వచ్చినట్టు తెలుస్తుంది, ఏం చెప్తారు? ఆ laila గెటప్ వల్ల ఇదంతా జరిగింది అంటున్నారు.
సినిమా అనేది బేసికలీ ఒక అసహజతతో కూడినటువంటి ఒక ఫ్యాబ్రికేటెడ్ ప్రపంచం. వాళ్ళందరూ నటీనటులు, అలా నటించి ఒక సీన్ని క్రియేట్ చేస్తారు, మనకు తెలుసు. అది మనం చూసి ఆ ఫ్యాబ్రికేటెడ్ ప్రోడక్ట్లో ఆనందాన్ని ఆహ్లాదాన్ని వెతుక్కుంటాం.
ఎస్.
మనకు అది కావాల్సినంత ఆనందం ఇచ్చిందా, ఆహ్లాదాన్ని పంచిందా, అలరించిందా, అంతే. అంతకుమించి ఎక్స్ట్రాలు వద్దు.
ఓకే.
ఇప్పుడు ఒక కామెడీ సినిమాకి వెళ్ళాం. కామెడీ సినిమాలలో పెద్దగా కథే ఉండదు, అక్కడక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి. ఒక కాలనీ చుట్టూ అక్కడ చుట్టూ వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి, వాళ్ళకి వాళ్ళకి ఏదో సమస్యలు వస్తాయి. వాళ్ళు దాన్ని కామెడీ వేలో ఎలా తీర్చుకున్నారు, ఎలా బయటకు వచ్చారు అనేది ఒక కథ ఉంటుంది. హారర్ మూవీ అన్ని కథలు అంతే. అటు ఆడుతూ పాడుతూ పోతే ఊరు చివరో బంగ్లా, అందులోకి పోతారు, అటు తిరిగి ఇటు తిరిగి ఏదో ఉంటుంది, భయపడి భయపడి చేస్తారు, బయటపడతారు.
అవును.
కామెడీ సినిమాకి వెళ్ళొస్తే కథేంటి అని అడగరు ఎవరు. అరే నవ్వించిందా లేదా అంతే. హారర్ సినిమాకి వెళ్తే కథేంటి అని ఎవ్వరూ అడగరు, భయపెట్టిందా లేదా, that's all. Laila కూడా ఒక జోనర్ సినిమా, అలరించిందా లేదా అంతే మాట్లాడుకోవాలి. కథ, పాత్రలు, తీరు తెన్ను ఏం అవసరం లేదు ఎవరికి.
ఓకే. అంటే కొంత నెగిటివ్ టాక్ అంటే laila క్యారెక్టర్ ఏదైతే ఉందో, సో క్యారెక్టర్ వల్ల కొంచెం సినిమాకి నెగిటివ్ నెగిటివ్ కామెంట్స్ ఎక్కువైనాయి అని.
సినిమా laila అని ఆల్రెడీ చెప్పారు, చెబితేనే కదా నువ్వు చూసావు. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా laila అని ఆల్రెడీ చెప్పారు. ట్రైలర్లోను టీజర్లోను vishwak sen ఆడవేషం అని ఆల్రెడీ చెప్పారు. మగ వేషంలో ఉన్న vishwak sen ఆడవేషానికి
అంటే ఆ క్యారెక్టర్లో ఉన్న డైలాగ్స్ కావచ్చు, సో వీటి వల్ల కొంతమందికి కాస్త అన్కంఫర్టబుల్గా అనిపించింది సినిమా.
సో ముఖ్యంగా ఈ ఏదో ఒకటి మొత్తంగా laila అన్కంఫర్టబుల్ ఉందని మనం అనాలనుకుంటున్నాం అంతే కదా. కాసేపు దీన్ని పక్కన పెట్టేద్దాం, నేను చెబుతా విను.
ఓకే సార్.
ఆల్రెడీ చెప్పారు laila గురించి, vishwak sen ఆడవేషం అని చెప్పారు. మగ వేషంలో ఉన్న vishwak sen ఆడవేషంకి మారాలి, ఎందుకు మారాడు అనేదే కథ కదా.
ఎస్.
అది అందరికీ అర్థమవుద్ది కదా. చిన్న పిల్లోడి నుంచి మూడు కాళ్ళ ముసలిదాని వరకు ఎవరిని అడిగినా చెప్పుద్ది, అవునా కదా.
అవును.
మగ వేషం కట్టిన వాడు ఆడవేషం వేశాడు, ఎందుకు వేసాడు, ఏదో ఒక పరిణామాలు ఉంటాయి కథం అంతే.
ఓకే.
ఆడవేషం వేసిన తర్వాత అది బాగున్నాడా లేదా, that's all. అది చూడ్డానికి మాత్రం మనం వెళ్ళాలి. ఆల్రెడీ చెప్పారు అది కూడా. అండ్ now ఇప్పుడు కథ విషయంలోకి వెళ్దాం. వీటికి పెద్దగా కథలే ఉండవు ఇలాంటి సినిమాలకి. ఇక్కడ ఉన్న కథ ఏంటి, వాడు ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకున్నాడు, ఒక మోడల్ ఆ కాలనీలో బస్తీలో ఒక మోడల్. నెక్స్ట్ రెండు సమస్యలు వచ్చాయి. రెండు సమస్యల్లోనూ రెండు మెసేజ్లు ఎత్తుక్కున్నాడు. ఒకటి, అందం అనేది మనసులో ఉండాలి, బాహ్య సౌందర్యంలో కాదు అని, అదొక మెసేజ్. నెక్స్ట్ ఇంకొకటి, మనసులో కలతగా ఉంటే మొహం మీద కూడా నీ అందం కనబడదు, అలాగే వాడిపోయినట్లు ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో ఆ వెలుగు నీ మొహంలో తెలుస్తుంది అనేది ఇంకో మెసేజ్.
ఓకే.
ఇప్పుడు మనసు ప్రశాంతత గురించి మాట్లాడుకుందాం. మనసు ప్రశాంతత ఏంటి? ఒక ఆవిడ ఏడుపు మొహం వేసుకొని వచ్చి కూర్చుంటుంది. ఏ అమ్మాయి ఏడుపు మొహం వేసుకొని కూర్చున్నావు, నీ మొహం ఏంటి ఇలా వచ్చింది అని అడిగితే, ఏమీ లేదు, మా బావగా మీ బావగారు మా ఆయన గారు బిజినెస్ పెట్టి లాస్ అయ్యారు, ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు, తాడో పేడో తెలుసుకో తేల్చుకోవాలని మేము ఉండాలా పోవాలా అన్నట్టు ఉన్నాము, మా పరిస్థితి అది. ఇది చెప్పింది.
ఓకే.
అయ్యయ్యో నువ్వు ఇలా ఏడుపు మొహం వేసుకుంటే నేను చూడలేకపోతున్నాను, నువ్వు ఎప్పుడు వెలుగు వెలుగుతూ ఉండాలి, నీ మొహంలో అందం అలాంటిది, సో దానికి తగ్గట్టు నీ సమస్య నేను తీరుస్తాను అని ఓ రెండు వేలు రెండు లక్షల రూపాయలు ఆవిడకి అప్పిచ్చాడు. వీళ్ళు ఏం చేశారు, రెండు లక్షలు ఇచ్చాడు కదా దేవుళ్ళ భావించి వాళ్ళది ఆయిల్ బిజినెస్, ఆ ఆయిల్కి వీడి ఫోటోనే వేసారనమాట. సోను మోడల్ ఆయిల్ ఖతం మార్కెట్లో దించారు. Thank you తమ్ముడు, బాగా డబ్బులు వచ్చిన తర్వాత నీ అప్పు తీరుస్తాం, ఓకే వెళ్ళండి సంతోషంగా రండి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిన తర్వాత ఆయిల్ కుప్పలు తెప్పలుగా అమ్ముడు పోయాయి అనమాట. అసలు అవసరం ఉన్నా లేకున్నా వాటర్ క్యాన్ ఆపి మరి ఆ నూనెనే తాగేస్తున్నారు జనాలందరూ. ఇలా తాగిన ఆ నూనెకి ఏమైంది, అందులో కల్తీ ఉందని తెలిసి జనాలందరూ ఒకరి మీద ఒకరు వాంతులు చేసుకున్న తర్వాత అసలు దీనికి కారణం వీడే అని చెప్పేసి అందరూ కలిసి వీడిని అది చెయ్యాలి ఇది చేయాలి అని వచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఆ మనిషి అక్కడ ఉండలేని పరిస్థితి వచ్చింది. రెండొక విషయం ఏది, అందం అనేది లోపల ఉండాలి ఇక్కడ కాదు అని చెప్పే ప్రయత్నంలో ఏం జరిగింది, ఒక అమ్మాయి మా అమ్మాయికి పెళ్ళవ్వట్లేదు, ఇగో ఇలా ఉంది చూడు అనగానే ఆవిడ కొంచెం నలుపుగా బొగ్గుగా ఉంటుంది. ఈవిని లోపలికి తీసుకెళ్ళి ఏది మన అదే శివాజీ సినిమాలో రజనీకాంత్ అన్నీ వేసి వేసుకొని తెల్లగా అయ్యి వచ్చినట్టు దీంట్లో కూడా ఏవేవో కలిపి ఆ పిల్లని తెల్లగా చేస్తాడు.
ఓకే.
ఆ తెలుపు చూసి అప్పుడే అనుకోకుండా అక్కడికి వచ్చిన ఆయన, ఆయనకి ఎప్పటి నుంచో పెళ్ళయి చావట్లే, ఎందుకు అవ్వట్లేదు అంటే వాళ్ళ నాన్నకి చిరంజీవి అంటే ఇష్టం, అతిలోక శ్రీదేవి లాంటి కోడలు కావాలి. మీరు చూసిన తర్వాత అద్దే ఇంత అద్భుతంగా ఉంది ఏంటని మనసు పడుతుంది. అబ్బాయి మీరు చూసేది అది కాదండి, అసలు ఏంటంటే అని చెబితే విని చావడే, గబగబా తీసుకెళ్ళి తాళి కట్టేసి నా భార్య అన్నాడు.
ఓకే.
తీసుకెళ్లారు, శోభనం కూడా అయిపోయింది. తెల్లారేసరికి ఆమె స్నానం చేసి వచ్చింది. ఆ మొహం చూసేసి మేమేమన్నారు, ఆ ముసలాయన ఇట్లా పడ్డాడు. దీనికి కారణం నువ్వే అని చెప్పేసి వచ్చి నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, నీ వల్లే మేము మోసపోయామని వీళ్ళు పడ్డారు. అటు వాళ్ళు పడి ఇటు వీళ్ళు పడి ఇక్కడ బతకలేక ఉండలేక కక్కలేక మింగలేక, కానీ అక్కడే చావాలనుకున్న కోరిక ఒకటి ఉంది. ఎందుకంటే అది వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థం, ఖచ్చితంగా అక్కడే ఉండాలి. కానీ ఇలా ఉండొద్దు, ఇంకోలాగా ఉండొచ్చు కదా అనే ఆలోచన రాగానే laila అయిపోయాడు అంతే.
చూడు, సింపుల్ కదే.
ఎస్.
ఇప్పుడు laila అయిన తర్వాత మరి మొదట ఆయన మీద మచ్చలు ఉన్నాయిగా రెండు, అవి చెరుపుకునే ప్రయత్నం laila చేస్తుంది.
అవును.
చెరిపిందా లేదా, ఎలా చెరపగలిగింది అనేది కథ. కథ ఉందిగా వీళ్ళ దగ్గర, కథ లేదని ఎందుకు ఏడుపులు?
ఎస్. అవును.
నవ్వు ఇప్పుడు ఐలా అలరించలేదు అలరించలేదు అలరించలేదు. నీకు టీజర్లో నచ్చింది laila, పాటల్లో నచ్చింది laila, తెర మీద ఎందుకు నచ్చదు? పోస్టర్ చూసే వెళ్ళావుగా లైలాని. పోస్టర్లు అందంగా ఉండలేదు, తెర మీదకి వెళ్ళగానే నల్లగా తయారైందా దయ్యంలాగా, లేదా బోండంలాగా ఉందా?
లేదు లేదు.
బేసికల్లీ తెర మీద నువ్వు లైలాని చూసే, ఈ లైలే కదా అక్కడ ఉండింది.
ఎస్.
టీజర్లో పోనీ గొంతు నచ్చలేదు, టీజర్లో గొంతు వినేగా వెళ్ళారు. అంటే కావాలని ఏ సినిమా నెగిటివ్ చేయొద్దు. నెక్స్ట్ ఇప్పుడు పో ఏదో వెతుక్కుంటున్నారు. సినిమాని మనం చూడడానికి వెళ్ళేది సినిమా చూడడానికి వెళ్తున్నారు. పెన్ను పేపర్ పట్టుకుని అందులో this is minus, ఇది పెద్ద మైనస్, ఇది పెద్ద మైనస్, ఇన్ని ఎతికి చేస్తుంటే నువ్వు సినిమా ఎప్పుడు చూసావు?
కరెక్షన్సే ఎతుకుతున్నారంటారు ప్రతి ఒక్కరు.
ఇంకెప్పుడు నువ్వు సినిమా చూసేది?
అవును, కరెక్షన్స్ ఎక్కువ వెతుకుతున్నారు.
నీకు అది కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ బయటకు వచ్చి అదే అసలు నాకు కనెక్ట్ అవ్వలేదు అని చెప్పేస్తున్నావు. ఎందుకు రా కనెక్ట్ అవ్వలేదని నువ్వు చూసి సస్తేగా నీ కనెక్ట్ అవ్వడానికి. నువ్వు చూడలా, ఎంతసేపు అదోటి ఇదోటి ఎత్తుక్కుంటూనే ఉన్నావు. అన్నీ ఎతకకు అంత అవసరం లేదు. ఇది బేసిక్ సింపుల్ ఒక జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన స్టోరీ అంతే.
ఎస్.
laila నీకేవో అద్భుతాలు చూపిస్తానని వాళ్ళు చెప్పాలా, రెండు వేల కోట్ల వసూలు తీసి చూపిస్తామని వాళ్ళు చెప్పాలా, ఇది విజువల్ వండర్ అని వాళ్ళు చెప్పాలా,
ప్రతి ఒక్క ప్రతి సినిమాని బాహుబలి రేంజ్లో ఊహించుకుని హిస్టారికల్
ఇది ఏదో పెద్ద అదేంటి యథార్థ గాథ అని నీకు చెప్పాలా, నిజంగా జరిగిందనిలా అసలు ఏమి చెప్పాలా. మేము ఒక లైలాని సృష్టించాం, మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని చెప్పి చావంట్రా, ఇది కదా ఆవిడ ఎందుకు ఇలా మారింది అని చాలా సింపుల్గా చెప్పారు అంతే. దీనికి ఓ తలలు బాధేసిన అసలు ఇదేమి laila, అట్టెట్టుంటుంది ఇట్టెట్టుంటుంది ఎందుకు అన్న అవసరం. కరెక్ట్గానే వచ్చింది, కరెక్ట్గానే వెళ్ళింది. నువ్వు పెట్టిన నూట యాభైకో వందకో రెండు వందలకో అలరించింది అంతే. Enough, that is Laila.
సినిమాలను అయితే ఈ మధ్య కాలంలో సినిమాలాగా చూడలేదు.
సినిమాని సినిమాలా చూడండి, లేకపోతే సినిమాలు చూడకండి. ఏదో మైండ్లో పెట్టుకొని ఎందుకు వస్తావు నువ్వు? నిన్ను ఎవడు రమ్మన్నాడు? ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ చెప్పి laila ఎందుకు అదే చెప్తున్నా నీకు, స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది పెట్టింది ఒప్పుకుందాం, ప్రతి సినిమాలో ఉండే మైనస్లే అవి.
ప్రతి సినిమాకి ఎక్స్పెక్టేషన్ ఇంకా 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 ఏముండిద్ది నిజంగా ఏముండదు.
ఎందుకంటే ఈ అబ్బాయి ఫస్ట్ బట్టల రామస్వామి బయోపిక్ అని ఒక చిన్న సినిమా తీశాడమ్మా. ఇప్పుడు పెద్ద హీరో, పెద్ద బడ్జెట్, భారీ తారాగానం, ఇన్ని డీల్ చేస్తున్నప్పుడు కొంచెం తడబాటు కామనే. పైగా కథ ఆయన రాసుకోవాలా, రామ్ నారాయణ రాసుకోవాలా కథ.
యాక్చువల్లీ మిగతా
ఇంకా వసుదేవ అని ఆయన, మూర్తి అని ఆయన కథ రాస్తే ఇంకో కథ నేను తీర్చిదిద్దాడు. ఆ మాత్రం బెరుకుదనం ఉంటుంది.
ఈయన కళ్ళ కలలు కన్న కథ అయితే కాదు కదా.
ఎస్ అవును.
It happen some times, చిన్న చిన్నవి ఉంటాయి, దాన్ని భూతద్దంలో పెట్టి అసలు laila లైలే కాదు ఇది ఇంకేదో ఎందుకు ఇలా అవసరం లేవు, laila అంతే, that's All.
okay. Actually మిగతా హీరోల విషయాల్లో వాళ్ళ సినిమాల్లో కూడా ఇదే జరుగుతుందని చెప్పుకోవచ్చు కదా, ఏమంటారు?
అయ్యే లేదులే, మిగతా సినిమా హీరోలు అంటే వాళ్ళు మీకు ఏదో ఉందని చెప్పి ఊరించి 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 తీసుకొచ్చి ఏమీ లేదనిపిస్తారు.
అంటే
laila ఏమట్లా చేయాలా, ఎవరిని ఊరించాల.
ఓకే.
ఇంకోటి చెప్పనా, ఊరించడానికి కూడా laila మీకు ప్రమోషన్లు చేసుకోవాలా, లేక లేక ఒక ప్రమోషన్ చేసి అది కాస్త గొర్రెలు మేకలు అని చెప్పేసి బాయ్కాట్ అన్నారు. అసలు laila ప్రమోషన్సే చేసుకోవాలా, ప్రమోషన్ చేసుకోకుండా వచ్చిన సినిమా కూడా ఏమి పడలేదు, అదో దరిద్రమైన ఎఫెక్ట్, వాడి గురించి మాట్లాడుకోవడం దండగా.
బాయ్కాట్ ఎఫెక్ట్ ఏమైనా పడిందంటారా సినిమా?
సో అసలు అబ్బే ఉండదు, వేస్ట్.
అసలు ఎఫెక్ట్ పడలేదంటారా?
సో ఎలాంటి కథ చెప్పకుండా ప్రమోషన్స్ లేకుండా laila వచ్చింది. నిన్ను ప్రమోట్ చేసి విపరీతమైన ప్రమోషన్లు చేసుకొని నిన్ను అలరించకపోతే ఆవిడ అనుకోవచ్చు. అసలు ప్రమోషన్లు కూడా రాలా, చేసిన ఒక్క ప్రమోషన్ కూడా ఎవడో గాడిద వచ్చి ఏదో వాగితే అది ఏదో అయ్యింది.
ఓకే.
ఆ ఎఫెక్ట్ అసలు పడదులే, వాడు ఆడదో వేస్ట్ గాడు.
అసలు
సో ఇది ఓవరాల్గా జరిగింది.
ఓకే.
సో laila లైలాలా చూడండి అంతే.
ఓకే విజ్ఞాన్ గారు, చాలా చాలా thanks.